సేల్స్ మీద కాటన్ పత్తి మూడు లక్షల అరవై ఐదు వేల ప్యాకెట్స్ మేము అంచనా వేసుకున్నాము. సో ప్రజెంట్ మా దగ్గర లక్ష తొంభై వేల స్టాక్ ఉంది. సేల్స్ చూసుకుంటే ఇప్పటి వరకు లాస్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది, సీజన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి పన్నెండు వేల ప్యాకెట్స్ మాత్రమే సేల్ అయ్యాయి. సో ఇంకా మా దగ్గర లక్ష డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల మూడు వందల తొంభై ఐదు ప్యాకెట్స్ నిలువుగా ఉన్నాయి. సో సఫిషియంట్ క్వాంటిటీ అవైలబిలిటీ ఉన్నాయి. మూడు వేల క్వింటాల్ ప్రజెంట్ రిక్వైర్మెంట్ ఉండగా ముప్పై ఐదు వేల క్వింటాల్ ప్రజెంట్ జిల్లాలో అమ్మి మిల్స్లో పాయింట్ చేయడం జరిగింది. సో సేల్స్ చూసుకుంటే ముప్పై ఐదు వేల క్వింటాల్ ఉండగా పది వెయ్యి వెయ్యి క్వింటాల్ మాత్రమే సేల్స్ జరిగాయి. సో ఇంకా ముప్పై నాలుగు వేల క్వింటాల్ అవైలబుల్ ఉన్నాయి జిల్లాలో. అండ్ రెడ్ గ్రామ్ నాలుగు వందల క్వింటాల్ మేము ప్రపోజ్ చేశాము. రెండు వందల యాభై క్వింటాల్ ప్యాకెట్స్ మా దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ ఏమి సేల్స్ అవ్వలేదు రెడ్ క్వింటాల్. సో ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మేము will definitely pursue, but present sales ఏమి జరగలేదు. సో కాటన్ సీడ్స్ సఫిషియెంట్గా మన దగ్గర ఉన్న జిల్లాలో ఐదు లక్షల ప్యాకెట్స్ మేము ప్రజెంట్ ఇండెంట్ పెట్టడం జరిగింది. సో మన దగ్గర మీరు ఇందాక చెప్పినట్టు రిక్వైర్మెంట్ ఉంది, సేల్స్ కూడా తక్కువ ఉన్నాయి అండ్ బ్యాలెన్స్ కూడా సఫిషియెంట్ ఉంది. ఇంకా అది కాకుండా కూడా అడి అదనంగా కూడా ఇంకొక రెండు లక్షల వరకు కాటన్ సీడ్స్ కూడా మనము ఇండెంట్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. అవి కూడా ఒక రెండు మూడు రోజుల్లో మనకి జిల్లాలో అందుబాటులోకి వస్తాయి. అండ్ గ్రీన్ మాన్యూర్ డైంచా సీడ్స్ ఏవైతే మనము ఫార్మర్స్ వాడతారో అది కూడా స్టాక్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ పద్నాలుగు వందల క్వింటాల్స్ యాక్చువల్గా ఎగ్జిక్యూషన్లో రైతులు వాడడం జరిగింది. ప్రజెంట్ ఈ సీజన్ కూడా సేమ్ లాస్ట్ ఇయర్ లాగే పద్నాలుగు వందల క్వింటాల్ జిల్లాకి అలాట్ చేయడం జరిగింది. సో వెయ్యి క్వింటాల్స్ ఇప్పుడు ప్రజెంట్ జిల్లాలో మనకి ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ సేల్స్ చూసుకుంటే తొమ్మిది వందల ముప్పై ఎనిమిది క్వింటాల్స్ సేల్ అయిపోయాయి. సో ఇంకా ఒక అరవై ఏడు క్వింటాల్స్ బ్యాలెన్స్ ఇంకా జిల్లాలో రిజర్వ్ ఉంది. ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ ఈ అరవై ఏడు క్వింటాల్స్తో పాటు ఇంకా ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ క్వింటాల్స్ వరకు ఇంకో మూడు రోజుల్లో మనకి జిల్లాలో అందుబాటులో వస్తాయి. సో ప్రజెంట్ ఉంది reserve, but at the same time two డేస్లో కూడా మనం లాస్ట్ ఇయర్ టార్గెట్ ఎంతైతే అచీవ్ చేసామో దానికి నిల్వ సరిపోయే గ్రీన్ మాన్యూర్ సీడ్స్ కూడా మనకి నిల్వలోకి జిల్లా యంత్రాంగం తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఫర్టిలైజర్స్ ఏవైతే మనం జిల్లాలో ప్రతి నెల కూడా స్టాక్ మన రివైవ్ అవుతూ వస్తుంది. సో ప్రతి నెల మన జిల్లాకి డిఏపి, యూరియా మరియు complex fertilizers and M O P fertilizers కూడా మనకి జిల్లాకి ప్రతి నెల రేక్ ట్రైన్స్ రేక్ ద్వారా మనకి ప్రతి నెల వస్తుంది. సో ప్రజెంట్ జిల్లాలో అందుబాటులో చూస్తే యూరియా కూడా ఇరవై ఐదు వేల ఎనిమిది మెట్రిక్ టన్స్ లాస్ట్ సీజన్లో మనం వాడితే ప్రజెంట్ ఇరవై వేల రెండు వందల ముప్పై నాలుగు ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా సీజన్ మొత్తానికి కావాల్సిన ఇరవై ఐదు వేలు సీజన్ మొదట్లోనే మన దగ్గర ఇరవై వేలు ఉన్నాయి. అది కూడా ప్రతి నెల కూడా రిప్లెనిష్ అవుతూ ఉంటుంది. డిఏపి కూడా నాలుగు వేల రెండు వందల నలభై మెట్రిక్ టన్స్ ఉండగా ప్రజెంట్ లక్ష ప్రజెంట్ ఒక వెయ్యి నూట ఇరవై తొమ్మిది మెట్రిక్ టన్స్ అవైలబుల్ ఉన్నాయి. అది కూడా రిప్లెనిష్ అవుతుంది. కాంప్లెక్స్ రెండు ఇరవై ఒకటి వేల నాలుగు వందల డెబ్బై ఐదు మెట్రిక్ టన్స్ ఉండగా ప్రజెంట్ ఏడు వేల ఐదు వందలు రెండు వే ఇరవై ఒకటి వేలలో నా ఏడు వేల ఐదు వందలు ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర. అది కూడా స్టాక్ ప్రతి వీక్ మనకి స్టాక్ పాయింట్స్కి రీచ్ అవుతుంది. సో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాక జిల్లా యంత్రాంగం రైతులు నష్టపోకుండా ఎలాంటి ఆ, నకిలీ విత్తనాలు కొనకూడదని లాస్ట్ వీక్ కూడా డీసీపీ గారు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ మరియు వ్యవసాయ అధికారులు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అందరూ కూడా విస్తృతంగా విత్తన డీలర్లకి మరియు ఫర్టిలైజర్ డీలర్స్ అందరూ కూడా అవగాహన పెట్టడం జరిగింది. అందరికీ కూడా డీసీపీ తరఫున, పోలీస్ తరఫున, రెవెన్యూ తరఫున అందరూ కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నకిలీ విత్తనాల మీద కానీ లేకపోతే లూజ్ విత్తనాలు కూడా రైతులను అమ్మి మోసం చేయడానికి ఎవరైనా ప్రయత్నిస్తే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పాము. సో ఇప్పటి వరకు అరవై రెండు రైతు వేదికల క్లస్టర్స్లో నూట అరవై నాలుగు విలేజెస్ లాస్ట్ వీక్ ఇచ్చి ప్రజెంట్ మా ఏఈఓస్ ప్రతి రైతు ప్రతి విలేజ్కి వెళ్ళి అక్కడ రైతులతో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. అండ్ ఎక్కడా కూడా మా యొక్క విజ్ఞప్తి రైతులందరికీ, మీడియా వారందరికీ కూడా, లూజ్ సీడ్స్ ఎవరు కూడా అమ్మడానికి వీల్లేదు. మరియు ఎవరైనా సీడ్ కొంటే రైతు కంపల్సరీగా రిసిప్ట్ రిసిప్ట్ అనేది అక్కడ ఫార్మర్స్ అనేది ఆ డీలర్ నుంచి కంపల్సరీగా తీసుకోండి. At the same time seed కొన్నప్పుడు బిల్తో పాటు దానిలో క్రాప్ ఏంటి, ఆ వెరైటీ ఏంటి, లాట్ నెంబర్, డీలర్ సైన్ కూడా ఉండాలి. ఊరికే రిసిప్ట్ ఏమీ సిగ్నేచర్ లేకుండా జిరాక్స్ కాపీ దయచేసి తీసుకోవద్దు. సో అన్ని డీటెయిల్స్ ఉన్నదే దయచేసి తీసుకోవాలని కోరుతున్నాం. అట్ the same time ఈ సీజన్ ఎండ్ అయ్యే వరకు ఆ బిల్ మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి. ఒకవేళ ఏమైనా రేపు సీడ్ ఏమైనా అటు ఇటు అయినా కానీ డెఫినెట్గా ఆ బిల్ అనేది మనకి ఇన్సూరెన్స్ కానీ లేకపోతే ఆ సీడ్ కంపెనీతో మాట్లాడడానికి, యాక్షన్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు క్రాప్ సీజన్ అయిపోయే వరకు ఆ సీడ్ బిల్ని మీ దగ్గర ఉంచుకోండి. మేము కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరైనా సరే ఇలాంటి విత్తనాల సమస్య ఉన్నా లేకపోతే ఇష్యూస్ కానీ కంప్లైంట్స్ కానీ ఇవ్వాలంటే ఈ number nine three nine eight six one six zero four one ఈ నెంబర్ కూడా దయచేసి మీరందరూ కూడా సంప్రదించవలసిందిగా కోరుతున్నాము.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.